తిరుగుతా ఉన్నావు. బాగున్నా. నాకు హెలికాప్టర్ టైం అవుతుంది. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాన్ని ఒక అద్భుతమైనటువంటి దివ్యక్షేత్రంగా వెలుగొందుతున్నటువంటి క్షేత్రం ఇది. చాలా విశిష్టత, చాలా సనాతనమైనటువంటి ఆలయంగా ఈ ఆలయానికి ఉండే ఖ్యాతి విశ్వవిఖ్యాతంగా ఉంది ఆల్రెడీ. స్వామివారి యొక్క ఖ్యాతినో కీర్తినో పెంచేంత ఇన్వడించేంత గొప్ప వాళ్ళం మనం కాదు, మనం చాలా చిన్నవాళ్ళం. కాకపోతే క్షేత్రానికి సమైక్య రాష్ట్రంలో కొంచెం నిర్లక్ష్యానికి గురైంది. ఇంత అద్భుతమైనటువంటి క్షేత్రం. నాకుండే సమాచారం మేరకు ఇక్కడ మా నాయకులు, అధికారులు చెప్తున్న దాన్ని బట్టి శని ఆదివారాలలో యాభై నుంచి డెబ్బై వేల వరకు కూడా మంది వస్తున్నట్టు మనకు సమాచారం వస్తూ ఉంది. ఆలయం గొప్పగా నిర్మించాలని, సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా క్రియేట్ చేయాలని, ఇది ఒక దాదాపు వెయ్యి ఎకరాలలో టెంపుల్ సిటీ కూడా అద్భుతంగా తీసుకురావాలని సంకల్పించి పనులు ప్రారంభించినాం. పనులు చాలా బాగా జరుగుతున్నాయి, ఇంకా స్పీడ్ పెరగాల్సిన అవసరం ఉంది. అయితే ఆలయము చాలా గొప్పగా వస్తున్నది. ఆలయం యొక్క మంటపాలు, పట్టాడు కానీ ఇంకోటి కానీ నేను ప్రతి అనుమానం నేనే తిరిగి చూడడం జరిగింది. చాలా బాగా వచ్చింది. అది కంప్లీట్ అయిన తర్వాత చాలా దివ్యమైనటువంటి ఒక అనుభూతి కలిగేటువంటి గొప్ప ఆలయంగా రూపుదిద్దుకుంటుంది. అది చాలా సంతోషం. అదేవిధంగా శివాలయం కూడా చాలా గొప్పగా, అసలు ముందున్నటువంటి ఆలయానికి కానీ శివాలయానికి కానీ ఇప్పుడు పోలికలేనంత గొప్పగా తయారవుతా ఉంది. అది కూడా ఒక మంచి డెవలప్మెంటు. అయితే కొంత కింద ల్యాండ్ అక్విజిషన్ పెండింగ్ ఉండే, ఈరోజు కంప్లీట్ చేసినాం. ఈరోజే ఫైనాన్స్ సెక్రటరీ చెప్పి ఒక డెబ్బై కోట్లు రిలీజ్ కూడా చేయించినాం. నూట నలభై మూడు ప్లస్ ముప్పై నూట డెబ్బై మూడు ఎకరాల స్థలం ఉత్తర